నమస్కారం. నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. లగ్నాల గురించి, వారికి యోగకారకుల గురించి, అలాగే భావాల గురించి, ఆ భావాల్లో ఏర్పడే యోగాలు, అలాగే ద్వాదశ రాశుల గురించి, ఆ రాశుల్లో ఉండే గ్రహస్థితి గురించి, ఇట్లా అనేక అంశాలు, వైద్యపరమైన అంశాలు కూడా వైద్య జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ మనం చెప్పుకుంటూ రావటం జరుగుతోంది. అలాగే దానికి సంబంధించిందే మరికొంత రిలేటెడ్గా మనము ఆయుర్దాయం గణన, ఆయుర్దాయ నిర్ణయం కూడా కొంత తెలిసినట్టయితే, చేసుకున్నట్టయితే మనకి ఏ ఏ యోగాలు ఉన్నాయి, వారికి అవి ఎంతవరకు వారికి అక్కరకు వస్తాయి, ఏ ఏ మహర్దశల్లో అంతర్దశల్లో వారికి వస్తాయి అని మనము చెప్పవచ్చు. ఎందుకంటే ఆయుర్దాయ నిర్ణయము, ఆయుర్దాయ గణన చేయకుండా మనము ఎన్ని యోగాలు ఉన్నాయని చెప్పినా అది వారికి ఫలితం ఇవ్వనప్పుడు అది వారికి ఉపయోగం లేదు అని మనము చెప్పవచ్చు. అలాగే గత రెండు వీడియోలుగా మనము బాలారిష్టాల గురించి తెలుసుకున్నాం, అల్పాయుర్దాయం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము మధ్యమాయుర్దాయ యోగముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా యోగములు అంటే ఒకటి, రెండు లేక మూడు గ్రహాలు కలిసి ఉండటాన్నే మనము యోగములుగా చెప్తాము. కాబట్టి ముఖ్యంగా ఈ మధ్యమాయుర్దాయ యోగములు 32 సంవత్సరాల నుంచి 70-75 సంవత్సరాల మధ్యలో ఆయుర్దాయం అనేది వీరికి ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి వీటికి ఏ ఏ గ్రహస్థితులు కారకత్వం వహిస్తాయి, ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, మనకి లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు వీరికి కలుగుతుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తృతీయాధిపతి, షష్టాధిపతి కేంద్రములందున్నప్పుడు వీరికి మధ్యమాయుర్దాయం కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే అష్టమాధిపతి, దశమాధిపతి, ఏకాదశాధిపతి, లగ్నాధిపతి వీరి ఇద్దరు ఎవరైనా సరే బలంగా ఉన్నట్టయితే, ఇద్దరు బలం కలిగి ఉన్నట్టయితే వారికి కూడా 70-75 సంవత్సరాల వరకు ఆయుర్దాయం కలిగి ఉంటుంది అని మనము చెప్పవచ్చు. బుధ, గురు, శుక్రులు వరుసగా 2, 3, 11 స్థానములందున్నప్పుడు కూడా మనము చెప్పవచ్చు అని ఉంది. ఇక్కడ చూసినట్టయితే బుధ, గురు, శుక్రులు వీళ్ళు మనకి శుభగ్రహాలుగా మనకి చెప్పటం జరిగింది. అత్యంత శుభగ్రహాలు కాబట్టి వీళ్ళు కేంద్రాల్లో ఉన్నట్టయితే దోషాలు అనేవి నివారింపబడతాయి. బాలారిష్టాలు మనకి ఉన్నప్పుడు కూడా 8 సంవత్సరాల లోపు, అలాగే పుట్టినప్పుడు రాశి చక్రంలో ఏర్పడుతుంది. ఏదైతే గ్రహస్థితి పుట్టినప్పుడు రాశి చక్రంలో ఉంటుందో దాన్ని బట్టే మనము ఈ ఆయుర్దాయ నిర్ణయము, ఆయుర్దాయ యోగాలు కూడా నిర్ణయించడం జరుగుతుంది.
వాటికి ఇక్కడ మనం చూసినట్టయితే 2, 3, 11 స్థానాలని ఇక్కడ చెప్పబడింది. ఇది గమనించాలి. లగ్నం నుండి 4వ స్థానంలో గ్రహములన్నీ ఉన్నప్పుడు కూడా 4వ స్థానము కేంద్రము, దీని తర్వాత 7, దాని తర్వాత 10 అత్యున్నత కేంద్రం. కాబట్టి చతుర్థ స్థానం కూడా మనకి నివాసాన్ని సూచిస్తుంది, అలాగే అంతిమాన్ని కూడా మనకి చెప్తుంది. కాబట్టి చతుర్థంలో లగ్నం నుండి 4వ స్థానంలో గ్రహములన్నీ ఉన్నప్పుడు అన్నారు. అంటే గ్రహములన్నీ అంటే అన్ని గ్రహాలు ఉండవు, రాహుకేతువులు ఎప్పుడూ కూడా కలిసి ఉండవు, ఎక్కువ అక్కడ ఉన్నప్పుడు అని చెప్పని మనము అనుకోవాలి. లగ్నమునందున్న రవికి ఆ స్థానము శత్రుక్షేత్రమై పాపగ్రహముల మధ్య బలహీనుడై ఉండగా శుభగ్రహ వీక్షణ పొందకున్న వీరు 36 నుంచి 40 సంవత్సరాల ఆయువు ఉంటుంది అని మనకి చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్టయితే లగ్నమునందున్న రవికి ఆ స్థానము శత్రుక్షేత్రం అన్నారు. రవికి శత్రుక్షేత్రము అంటే మకర కుంభాలు. ప్రత్యేకించి మనము వృషభతుల కన్నా కూడా మకర కుంభాల్లో వీరికి శనిక్షేత్రం కాబట్టి శత్రుక్షేత్రం అవుతుంది. అలాగే పాపగ్రహాల మధ్యన ఉన్నట్టయితే, రవి కుజుల మధ్యన ఉన్నట్టయితే ఇక్కడ కూడా ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్పవచ్చు. లగ్నాధిపతి 6 లేదా 8 నందు పాపులతో శుభవీక్షణ లేకున్నా కూడా వీరికి 45 సంవత్సరాలు అటు ఇటుగా కూడా ఆయుర్దాయం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా లగ్నాధిపతి ఎప్పుడూ కూడా ముఖ్యమండి. లగ్నాధిపతిని బట్టే మనము వారి జీవితం ఎలా ఉంటుంది, ఎంతవరకు వీరు సాధిస్తారు, ఎక్కడికి వెళ్తారు, ఏ విధంగా ఉంటారు, ఇవన్నీ కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఆ అగ్రెసివ్నెస్ కానీ స్పోర్టివ్నెస్ కానీ వీరు సాధించే ఏమి సాధిస్తారు, ఎంత సాధిస్తారు, భయపడుతున్నారా, అలాగే ఆకస్మికంగా కొంతమందికి అనారోగ్యాలు రావటం, భయపడే తత్వం ఉండటం మనం చూసినట్టయితే కొంత తెలుస్తూ ఉంటుంది. శని లగ్నమందుండి చంద్రుడు 8, 12లందు మిగిలిన గ్రహములు 11 నందున్న 50 సంవత్సరాలు అటు ఇటుగా వీరికి ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పబడింది. అంటే శని లగ్నం నందుండి చంద్రుడు అష్టమం వ్యయం. ముఖ్యంగా ఎప్పుడైనా సరే షష్ఠ అష్టమ వ్యయస్థానాలు అందున్నప్పుడు చంద్రుడు ఎప్పుడైనా ఒకంత ఇబ్బంది పెడతాడు. చంద్రుడు మనక్కారకుడు, అలాగే శుభగ్రహం కూడా కాబట్టి ఇది అష్టమంలో పడిపోవటం, షష్టంలో వ్యయంలో పడటం అనేది ఒకంత మంచిది కాదు అని మనం చెప్పవచ్చు. వృశ్చికం లగ్నమై అందు గురుడు అష్టమంలో కుజరాహువులున్న 57-60 సంవత్సరాల మధ్యన ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పబడుతున్నది. అష్టమాధిపతి సప్తమమునందుండగా చంద్రుడు పాపి అయినా వీరు కూడా 55-60 సంవత్సరాల మధ్యలో ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పారు. అష్టమాధిపతి సప్తమమునందుండగా ఏ భావాధిపతి అయినా సరే వ్యయంలో పడ్డప్పుడు ఆ భావం అనేది కొంచెం దెబ్బతింటుంది. ఆ భావాధిపతి ఎప్పుడైతే అష్టమానికి సప్తమం వ్యయస్థానం అవుతుంది కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది, వ్యయంలో అవుతుంది. వ్యయంలో పడ్డప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంది అని మనం చెప్పవచ్చు. మేషము లగ్నమై పాపగ్రహములు కేంద్రములందు గురుడు లగ్నంలో ఉన్న 60 సంవత్సరాల ఆయుర్దాయం ఉంటుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. గురువు ముఖ్యంగా లగ్నం నందు ఉన్నప్పుడు <clears throat> మనము వీరికి 70-75 వరకు కూడా మనము చెప్తాము. ఎందుకంటే అంశమహాపురుష యోగంలో గురువు లగ్నంలో ఉన్నప్పుడు అటువంటి ఆయుర్దాయం ఉంటుంది, చక్కని ప్రతిభా పాండిత్యాలు ఉంటాయి, మంచి విద్య ఉంటుంది, అందరూ మెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా మనకి అంశమహాపురుష యోగం గురువు వల్ల కలుగుతుంది కాబట్టి అప్పుడు మనం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ మేషం లగ్నమై పాపగ్రహములు కేంద్రములందుండి, ఇక్కడ పాపగ్రహాలు కేంద్రంలో ఉండి గురువు ఒక్కడే లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఇది ఈ విధంగా ఉంటుంది 60 సంవత్సరాలు అని చెప్పని మనకి చెప్పబడింది. శని లగ్నంలోను, చంద్రుడు 4, కుజుడు 7, రాహు 10, గురు శుక్ర బుధ పాపస్థానములందున్న వీరికి కూడా 60 సంవత్సరాలు అటు ఇటుగా ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, పాపగ్రహాలు ఎప్పుడైతే మనకి ఇంపార్టెన్స్ ఎక్కువ పెరుగుతుందో, అలాగే శుభగ్రహాలు పాపస్థానాల్లో పడటమో 3, 6, 8, 12 స్థానాల్లో ఉన్నప్పుడు ఈ కొంత ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటుంది. కుజబుధులు కేంద్రములందు, శుక్రుడు లగ్నంనందు, ఏదైనా గ్రహం ఉచ్చలో ఆ స్థానం 3 కానీ 11 అయినా వారికి కూడా 60 సంవత్సరాలు అటు ఇటుగా ఆయుర్దాయం ఉంటుంది అని మనకి చెప్పటం జరిగింది. మనం ఇందాక అనుకున్నట్టుగా శుక్రుడు కూడా మనకి 10,000 దోషాలని నివారిస్తాడు కాబట్టి ఇక్కడ కూడా కొంత బలం అనేది ఉంటుంది. అలాగే ఏదైనా గ్రహం ఉచ్చలో ఉన్నప్పుడు ఒక గ్రహము అది కూడా బలమైన స్థానం బలంగా ఉంటుంది కాబట్టి 3వ స్థానం, 11వ స్థానం ఇవి కూడా మనం చూస్తాం. తృతీయ స్థానం కూడా మారకత్వాన్ని ఇస్తుంది. అలాగే 11వ స్థానం ఏకాదశ స్థానం లాభాన్ని సూచిస్తుంది. అలాగే ఆయుర్దాయాన్ని కూడా అక్కడ మనం పరిశీలించవచ్చు. కాబట్టి ఏదైనా ఆ దశ నడుస్తున్నప్పుడు కొంత ఇబ్బంది పెడుతుంది ఎవరికైనా సరే. ఏకాదశాధిపతి దశ నడుస్తున్నా ఆయనకే ఇంకో ఆధిపత్యం వచ్చినా అలా వారి వల్ల కూడా ఇబ్బంది జరుగుతుంది. శుభగ్రహములు కేంద్రములందుండి లగ్నమును చూడక లగ్నాధిపతి పాపగ్రహములతో చూడబడిన వీరికి కూడా 70 సంవత్సరాలు అటు ఇటుగా ఆయుర్దాయం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కుజుడు 5లోను, రవి 7లోను, శని నీచనందున్నప్పుడు వీరికి కూడా 70 సంవత్సరాల ఆయుర్దాయం ఉంటుంది అని. శని నీచలో అంటే మేషంలో ఉన్నప్పుడు ఈ విధమైన ఆయుర్దాయం వీరికి కలిగి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. శుభగ్రహములు కేంద్ర కోణములందుండగా శని బలయుతుడైన 75 సంవత్సరాల ఆయువు కలుగుతుంది. మనము శని భగవానుడి గురించి ఎప్పుడూ కూడా మనము తలుచుకుని లేదా చెప్పంగానే భయపడుతూ ఉంటాం. కానీ శని భగవానుడే అసలు ఆయుర్దాయానికి ప్రదాత. ఆయుర్దాయం ఇచ్చేది అంటే శని. శని కనుక మంచిగా చూసినట్టయితే మూడోసారి కూడా ఏలినాటి శని చూసిన వాళ్ళు ఉన్నారు. 75, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. శని మహర్దశలో, ఏలినాటి శనిలో, అర్ధాష్టమ అష్టమ శనిలో విశేషవంతమైన యోగాలు కలిగి వారు ధనధాన్యాదులు సంపాదించడం, మంచి ఆయుర్దాయాన్ని కూడా కలిగి ఉండటం, అలాగే కొడుకులు, మనుమలు, పుత్రులు, పౌత్రులు కూడా వారు చూసే అవకాశం అనేది ఉంటుంది. మునిమనుమలను కూడా చూసే అవకాశం అనేది వీరికి కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఆయుర్దాయ నిర్ణయంలో ఆయుర్దాయాన్ని ఇచ్చేవాళ్ళలో మనకి శుభగ్రహాలు ఎంత ప్రాముఖ్యత చూస్తాయో అలాగే శని భగవానుడు కూడా అంతే ఇస్తాడు. అలాగే ఆయుర్దాయం, అలాగే మన ఆయుష్ని తీసివేయాలన్నా కూడా రాహుకేతువులతో కలిసి ఆయనే తీసుకెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలాగే మనకి నడిచే మహర్దశ, అంతర్దశల్లో చూసుకుని బుధుడి కనెక్షను, రాహుకేతువుల కనెక్షను, అలాగే శని కనెక్షను వచ్చినప్పుడు అదే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏనాడి శనిలో మనకి మళ్ళీ కూడా మృత్యువు కూడా దగ్గరకు వస్తుంది. అలాగే వారి సంతానానికి కర్మ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం పరిశీలించుకొని వారికి ఫలితం అనేది నిర్ధారించవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకి జాతక పరిశీలనకు వచ్చినప్పుడు ఆయుర్దాయ గణన, ఆయుర్దాయ పరిశీలన చేయకుండా వారికి యోగాల గురించి, వారి జాతకంలో కలిగే యోగాల గురించి చెప్పడం అనేది అంత సబబుగా ఉండదు అని మనము చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.